ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీకున్న దురదృష్టం మొత్తం దూరం కానుంది. నన్ను నమ్మకంతో ఇప్పుడే నేను చెప్పే మాటలు నా మీద నమ్మకంతో వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి జీవితంలో అదృష్టం అనేది లేదు. నా జీవితంలో ప్రతిదీ కూడా కష్టాలతో ముడిపడి ఉంది. నా జీవితాంతం కూడా బాధపడ్డానికే నేను పుట్టానా అని ఈ జీవితం అంతా కూడా సగం బాధలతోనే ముగిసిపోతుంది. ఇక నేను చనిపోయేంత వరకు కూడా నాకు ఈ బాధలు ఇబ్బందులు తప్పవా తండ్రి అని చెప్పి ఎన్నో రకాలుగా అనుకొని కృంగిపోతూ ఉన్నావు. నీ యొక్క కష్టాలైనా సమస్యలైనా అవన్నీ ఏంటో నాకు తెలుసమ్మా. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నిటినీ తీర్చగలిగే శక్తి ఈ స్థాయిలో ఉంది. అయినప్పటికీ కూడా నా యొక్క అనుగ్రహం అనేది నీ మీద ఎంత ఉన్నా కూడా నీ అదృష్టం కూడా దానికి సహాయపడాలి. అది నీ అదృష్టం దానికి సహాయపడినప్పుడే నీ జీవితంలో ఆనందాలు అడుగు పెడతాయి, కష్టాలు అనేవి దూరమవుతాయి. నీవు ఈ యొక్క అదృష్టాన్ని దక్కించుకోగలిగితే మాత్రం నీకంటే జీవితంలో సంతోషంగా ఎవ్వరూ ఉండరు.
అసలు ఏం అదృష్టం బాబా, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు ఏమి చెప్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి నువ్వు నిష్ఠురపోతూ ఉన్నావా? అయితే నేను నీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. ఈ సాయి మాటలు జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలను అనుభవించేశావమ్మా, ఎన్నో రకాలైన బాధలను కూడా అనుభవించావు. ప్రతి కష్టం, ప్రతి బాధ నిన్ను అడుగడుగునా ఒక్కొక్కసారి నీ మనసును కృంగదీసి నిన్ను అతలాకుతలం చేసేస్తుంది. మరోసారి నువ్వు దేన్నైనా కూడా తట్టుకొని నిలబ నిలబడగలిగే ధైర్యాన్ని కోల్పోతున్నావు. అలాగే ఒక్కొక్కసారి నీ యొక్క ధైర్యం అనేది దెబ్బతింటుంది. మరొకసారి ఎదిరించగలను అనే తెగింపు కూడా నీలో వస్తుంది. అలా నీ యొక్క వ్యక్తిత్వాన్ని రెండు రకాలుగా మార్చుకోగలిగావు. మొత్తానికి నువ్వు తెలుసుకున్నది ఏంటో తెలుసా? అధైర్యపడితే ఏది సాధించలేవు అని. ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆడుకుంటున్నారు, నేను ఏది చేసినా కూడా ధైర్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలను అని చెప్పి తెలుసుకున్నావు. మొత్తానికి నువ్వు తెలుసుకున్నది నిజమే. కాకపోతే నీ ధైర్యం అనేది నీ ఇంట్లో వరకే ఆగిపోతుంది. కొంతమంది వ్యక్తుల దగ్గరకు వెళ్ళేటప్పుడు, మాట్లాడేటప్పుడు, కొన్ని పనులు చేసేటప్పుడు మనసులో కొంచెం కంగారు, ఆందోళన అన్నీ కూడా ఉన్నాయి. చేయగలనా లేదా, సాధించగలనా లేదా అనే తపన నీలో ఎప్పటికప్పుడు భయాన్ని పుట్టిస్తుంది, నిన్ను కృంగదీసేస్తుంది. మనుషులు నీ చుట్టూ ఉన్నా కూడా అవన్నీ నువ్వు గ్రహించలేకపోతున్నావు. నీ వెనక తోడేళ్ల లాంటి శత్రువులు నిన్ను వెంబడిస్తూ వేధిస్తూ నిన్ను దెబ్బ కొట్టాలి, నిన్ను నష్టపరచాలి అని చూస్తున్నారు. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా పట్టుకొని నిన్ను నువ్వు ఏదైనా వారికి అవకాశాన్ని ఇచ్చావో దాన్ని పట్టుకొని అక్కడ జరిగింది ఘోరం, చిన్న గోరంత దాన్ని కొండంత చేసి దాన్ని నిన్ను పెద్దగా చేసి చూపిస్తారు. కొండంతగా వాళ్ళు వివరిస్తారు. ఇక దాన్ని అంతా చేసి నీ గురించి నలుగురిలో ప్రచారం చేసి నువ్వు అలా ఇలా అని చెప్పి నిన్ను అల్లరిపాలు చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ ఘోరమంతా అవకాశం నువ్వు ఎందుకు ఇవ్వాలి చెప్పు? ఎందుకు నువ్వు ప్రతిదీ కూడా ప్రశ్నించే దానికి సమాధానం దొరుకుతుంది. నీ దగ్గర ఖచ్చితంగా సమాధానం ఉంటుంది. ఎందుకంటే నాకు తెలియంది కాదు కదా. ఆ అవకాశం నువ్వు ఇవ్వాలని ఇవ్వడం లేదు. ఒక్కొక్కసారి సమస్యలే అలా వచ్చి అవకాశాన్ని ఇచ్చేలా చేస్తున్నాయని నువ్వు అనుకుంటున్నావు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విషయాన్ని తెలుసుకున్నావు కదా, అన్ని విషయాల్లో ధైర్యంగా ఉండాలని, ఎవరికీ భయపడకూడదని, ఎవరికీ లొంగకూడదని, అంతేకాకుండా కొన్ని నష్టాలను చూసి, బాధలను చూసి మొదటి నుంచి కూడా నీ యొక్క ప్రయాణంలో నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నీకంటూ తోడుగా ఉన్నది ఎవరు, నీకంటూ దూరంగా ఉన్నది ఎవరు అని కూడా తెలుసుకున్నావు.
నీకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు, నిన్ను దిగజార్చి కృంగదీసే వాళ్ళు ఎవరు, నీ యొక్క ఎదుగుదలకు ఎవరు ఉపయోగపడుతున్నారని కూడా నువ్వు తెలుసుకోగలిగావు. నువ్వు ఇంకాస్త ఎదగాలి అని చెప్పి నిన్ను వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఎవరు అని కూడా నువ్వు గ్రహించగలగాలి. ఇలా మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని, మనుషుల యొక్క మనస్తత్వాన్ని అన్నిటినీ కూడా నువ్వు తెలుసుకున్నావు. ఏది ఏమేటప్పటికీ కూడా తల్లి ఒకటి మాత్రం జాగ్రత్త. ఈ యొక్క నాటకం అనే ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తగ్గట్టు, ఎవరి అనుకూలతలకు తగ్గట్టు వారు, ఎవరి స్వార్థానికి తగ్గట్టు వారు నటించడం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్క మనిషి కూడా మరొకరిని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా వాడుకునే ప్రయత్నంలో నువ్వు తోలుబొమ్మలా, కీలుబొమ్మలా, వాళ్ళ ఆటకి ఆట బొమ్మలా అయిపోతావు. అలా అవ్వకూడదు. వారి యొక్క ఎదురుచూపులను దెబ్బ కొట్టే శక్తిగా మారాలి, ఆదిశక్తిగా మారాలి. ఇదే నా ఉద్దేశం అమ్మా. ఇలాంటి ఉద్దేశంతో ఇదంతా కూడా నీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. మనిషి కొండంత కష్టపడినా కూడా గోరంత అదృష్టమైనా ఉండాలి. అలా గోరంత అదృష్టం ఉన్నవారే జీవితంలో ఎన్నో విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఆ అదృష్టాన్ని నీ చేతిలో పెట్టడానికే వచ్చాను. ఈ సాయికి ఈ సాయి భక్తులు అంటే చాలా ఇష్టం, చాలా ప్రియమైన భక్తులు. నాకు నన్ను కొలిచే ప్రతి ఒక్కరిని నేను అలా అనుకుంటాను. అలాంటి నువ్వు కూడా నా భక్తురాలివే కదా, నా బిడ్డవే కదా. అందుకే నీకు కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. ఎటువంటి భక్తులైనా సరే నన్ను పూజించాలి అంటే ఈ సాయి అనుమతి ఉండాలి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? స్వార్థం అనేది ఉండకూడదు. ఎటువంటి ఈర్ష, అశు అసూయ, ద్వేషం, చెడు ఆలోచనలు, ఇతరులని బాధ పెట్టాలని, ఇతరులను దెబ్బ కొట్టాలి అనేటివి ఉండనే ఉండకూడదు. నిష్కల్మషమైన మనసుతో ఉన్న వాళ్ళు మాత్రమే నాకు భక్తులు కాగలరమ్మా. నా భక్తులు ఒకరి ఎదుగుదలను వెన్ను తట్టేవాడై ఉండాలి. కానీ ఒకరు దిగజారిపోతూ ఉంటే వారు వెన్ను తట్టి ధైర్యాన్ని నింపేవాడై ఉండాలి. కానీ ఎదుగుదలను చూసి కృంగదీసే వాళ్ళు, కృంగిపోయే వాళ్ళలా ఉండకూడదు. మంచి మనసుతో ఉన్నవారు మాత్రమే ఈ సాయి భక్తులు కాగలరు. అలాంటి నీ గొప్ప లక్షణాలు ఉన్న నువ్వు నా భక్తునిగా నేను స్వీకరించాను. నీ జీవితం అనేది ఆనందంగా, అదృష్టకరంగా మార్చే అవకాశాన్ని ఈరోజు నీ చేతిలో పెట్టబోతున్నానమ్మా. అందుకే నా భక్తునిగా, భక్తురాలిగా నన్ను నియమించబడ్డావు. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క అదృష్టాన్ని నువ్వు పూర్తిగా దక్కించుకొని తీరాలి. ఆ అదృష్టం ఏంటి, ఆ అదృష్టం నాకు ఎలా దక్కుతుంది అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. అయితే ఇప్పుడు ఆ అదృష్టాన్ని ఎలా దక్కించుకోవాలో చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. విని సంతోషంగా ఎలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకో. నువ్వు ఆనందంగా ఉంటావా లేదా వేరే వారి గురించి ఆలోచించుకుంటూ వారు ఎందుకు నాతో ఇలా ఉంటున్నారు, ఇలా అంటున్నారు, ఎందుకు నాతో బాగా లేరు అని ఆలోచిస్తూ ఉంటావు.
నేను చెప్పిన మాట ఎందుకు వినడం లేదు, వారిలో మార్పు ఎందుకు రావడం లేదు అని చెప్పి వేరే వ్యక్తి గురించి నువ్వు ఏదైనా కానీ ఆశించినప్పుడు ఆ ఆశించిన మార్పు వారి నుంచి కనుక నువ్వు పొందలేకపోతే ఆ వ్యక్తిత్వం సంతోషంతో కాకుండా నీ యొక్క వ్యక్తిత్వం అనేది బాధలోకి వెళ్ళిపోతుంది. అలా బాధలోకి వెళ్ళేలా నువ్వు చేతులారా చేసుకుంటున్నట్టే కదా. ఎదుటి వ్యక్తి నుంచి నువ్వు ఏది కూడా ఆశించకుండా నీ యొక్క జీవితాన్ని నువ్వు అనుకూలంగా సంతోషంగా చూసుకున్నప్పుడు మాత్రమే నిజమైన ఆనందాలు అనేవి నీ జీవితంలో నువ్వు దక్కించుకోగలుగుతావు. మరి నా యొక్క మనుషులు అనుకున్న వారిలో మార్పు రావాలని చెప్పి నేను కోరుకోవడం తప్పా బాబా అని చెప్పి నువ్వు ప్రశ్నించొచ్చు. తల్లి, తప్పులేదమ్మా, కానీ ఎన్నాళ్ళు నువ్వు అలా ప్రాధేయపడతావు చెప్పు? ఎన్ని రోజులు నువ్వు వారిని అలా అడుగుతావు? మారాలని చెప్పి వారిని మార్చాలని చెప్పి ప్రయత్నిస్తావు. అంతేకాకుండా కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోయినప్పుడు ఎటువంటి మార్పులు రాని వ్యక్తులు ఎక్కువ రోజులు చెప్పించుకోరు. వారికంతట వారికి మనసులో ఆ మార్పు అనేది మొదలవ్వాలే తప్ప ఒకరు ప్రాధేయపడితేనో, ఒకరు కోరుకుంటేనో, ఒకరు మారాలంటేనో ఎవరూ మారరు. అలా ప్రాధేయపడ్డా కూడా ఎలాంటి లాభం అనేది ఉండదని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ ఒక మనిషి జీవితంలో ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా బ్రతకగలుగుతారు. కాబట్టి నువ్వు మొదట ఆనందంగా బ్రతకాలి అంటే ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను కానీ, ఆప్యాయతను కానీ, డబ్బును కానీ, మార్పును కానీ ఏది కూడా నువ్వు ఆశించకూడదు. ఒకవేళ నువ్వు ఆశించినా కూడా వారు ప్రస్తుతానికి మారినట్లే అనిపించినా నీ మీద ప్రేమను చూపించిన తర్వాత మాత్రం వారిలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. అది నటనతో కూడిన మార్పు అనేది తెలుసుకో. నువ్వు ఆ క్షణంలో ఆ నటించినంతసేపు సంతోషంగా ఉండగలుగుతావేమో కానీ మళ్ళీ వారిలో మార్పు రాలేదు అన్న నిజాన్ని తెలుసుకుని మనసు బాధపడుతుంది కదా. ఎక్కువ బాధ అనేది అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరి నుంచి కూడా ఏది ఆశించకుండా జీవితంలో సంతోషంగా బ్రతకడం నేర్చుకో తల్లి. నిజానికి ఈ సృష్టిలో ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు. ఈ నిజాన్ని తెలుసుకో. నీకు నువ్వుగా ఆనందంగా ఉంచుకునే ప్రయత్నాలు చేసుకో. అంతేకాని ఎదుటి వారి నుంచి మాత్రం ఏది కూడా ఆశించకు. ఇది మొదటి విషయం, నీ అదృష్టాన్ని నువ్వు దక్కించుకోవడానికి ఉపయోగపడేది. ఇక రెండవది ఏంటి అంటే తల్లి, ఎప్పుడైనా కానీ నీకు ఎందులో అయితే ప్రత్యేకమైన శ్రద్ధ, ఏ ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుందో అది తెలుసుకుని అప్పుడే నువ్వు దాని గురించి కష్టపడితే అది సాధించగలుగుతావు. అందులో విజయం అనేది సాధించగలుగుతావు. విజయాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయి. ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో, తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను ఎందులో నువ్వు పనికిరావు అని చెప్పి నిందలు వేశారో అలాంటి వారు సైతం నీ యొక్క జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నాన్ని నువ్వు ఏదన్నా విజయాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఆ విజయాన్ని అందుకునే ఆ యొక్క సమయం అనేది వస్తుంది. ఆ సమయంలో వాళ్ళు తొక్కాలి అని చెప్పి చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. అలా నీ శత్రువులు నువ్వు దొరకకుండా వారి నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవాలి అమ్మా. అలా కాపాడుకోగలిగితేనే నీకు కష్టం అనేది ఫలితం దక్కుతుంది. ఎటువంటిది ఆలోచించకుండా కష్టపడగలిగే మనస్తత్వం నీలో ఉంటే ఆటోమేటిక్గా విజయాన్ని అయితే నువ్వు అందుకోగలుగుతావు. ఇక తర్వాత విషయం ఏంటి అంటే గనక బంధువుల గుంపుల్లో అంటే రాబంధువులు ఎవరైతే నిన్ను పీక్కు తింటూ ఉంటారో, నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెడతారో అలాంటి వంటి వారితో అలాంటి వారితో తక్కువగా నువ్వు మాట్లాడితే అంత మంచిది, అంత ప్రశాంతంగా ఉంటావు. అటువంటి వారితో ఎంత దూరంగా ఉంటే నీకు అంత ఆనందం అనేది దొరుకుతుంది. జీవితంలో సంతోషంగా ఉండడానికి ఈ మార్గాన్ని నువ్వు ఎంచుకోవాలి. ఇలా ఎంచుకున్నప్పుడు మాత్రమే ప్రతిరోజు నీ పెదవుల నుంచి ఒక చిరునవ్వు అనేది వస్తుంది. అలా ఎవరైతే సంతోషంగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించగలుగుతారో వారి యందు ఆ యొక్క ధనలక్ష్మి అనేది కూడా అడుగుపెడుతుంది తల్లి. అంతేకాకుండా సర్వదేవతలు కూడా ఆ ఇంటి ముందు కొలువై ఉంటారు. కాబట్టి నువ్వు జీవితంలో కోరుకునే ప్రతి అదృష్టాన్ని కూడా నువ్వు అప్పుడే దక్కించుకోగలుగుతావు. అది సంతోషాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నిటినీ అన్ని రకాలుగా నువ్వు కోరుకున్నటువంటి ప్రతి ఒక్క అదృష్టం అనేది నీ జీవితంలో నువ్వు దక్కించుకుంటావు. కాబట్టి నువ్వు చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో ఎదుటి వారిలో మార్పు రావాలి అని చెప్పి నువ్వు ఎదురు చూడడం, అంతేకాకుండా చేసే పనిలో వెంటనే ఫలితం లభించాలి అని చెప్పి ఎదురు చూడడం, ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టి కష్టపడి చేసే మనసు, ఎదుటివారి నుంచి ఏది ఆశించని మనసు నీలో ఆటోమేటిక్గా అదృష్టాన్ని తీసుకుని వస్తుంది, నీ యందు ఉరకలు వేస్తూ వస్తుంది. తల్లి, ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు అర్థం చేసుకున్న రోజు నువ్వు పోగొట్టుకున్నటువంటి అదృష్టం ఎక్కడ ఉందో నీకు తెలుస్తుంది. ఎక్కడో లేదు తల్లి, అది నీ చేతిలోనే ఉంది. నీ చేతిలో ఉన్న అదృష్టాన్ని నువ్వు దక్కించుకోలేకపోతున్నావు. ఎక్కడెక్కడో వదిలేసుకుని ఎక్కడ దొరుకుతుంది అని వెతుక్కుంటూ ఉన్నావు. నీ జీవితాన్ని నువ్వే నరకం చేసుకుంటున్నావమ్మా. ఇది సరైంది కాదు అని చెప్పి గుర్తు చేసి ఈరోజు నీకు ఇటువంటి సందేశాన్ని అందించాను అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన ఈ సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.